హైదరాబాద్లో ఉన్నటువంటి కో లివింగ్ స్పేస్లో నడుపుతున్నటువంటి సిబ్బంది ఎవరైతే ఓనర్ అయితే మనతో పాటు ఉన్నారో, ఈ కోలింగ్ మీద జరిగినటువంటి విషయాలు ఏంటి, దుష్ప్రచారం ఎంతవరకు ఉంది, మనం వారి మాటల్లో మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ మీ పేరు?
వెంకటరెడ్డి అండి.
మీ
వెంకటరెడ్డి. మేము ఇక్కడ త్రీ ఇయర్స్ నడుపుతున్నామండి హాస్టల్స్. కోలింగ్ త్రీ ఇయర్స్ నడుపుతున్నాము. ఇంతవరకు మాకు అంటే ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. సరే, ఎలాంటి ఇబ్బంది అట్లా గవర్నమెంట్ రూల్స్ పెట్టి తీసేయాలంటే కూడా మాకు నో ప్రాబ్లం, తీసే తీసేయాలని కూడా మేము రెడీగా ఉన్నామండి. ఎంత మహా అంటే ఇప్పుడు కొత్త హాస్టల్లో నలుగురు ఉంటారు, ఐదుగురు ఉంటారు జంటలు. ఆ జంటలకు కాకపోతే నలుగురు జంటలు తీసేస్తే లేట్ జెంట్స్ జెంట్స్ హాస్టల్ పెడతామండి. మాకు అలాంటి ఇబ్బంది కూడా ఏమి తీసేసినా ఒకటే, ఉంటా ఉన్నా కూడా ఒకటే. మాకు కోలివింగే జరగాలి, లేకపోతే ఏం లేదు, అది జరగాలని ఏం లేదు. మాకు జెంట్స్ హాస్టల్ అయినా కూడా ఓకే, జెంట్స్ హాస్టల్ అయినా నడపగలం మేము.
అయితే ముఖ్యంగా కోలివింగ్ మీద అంటే ఇటు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, వాటి ఆధార్ కార్డ్స్ కాకపోతే వాళ్ళ ఏమైనా ఐడెంటిటీ కార్డ్స్ మాత్రమే మీ దగ్గర భద్రపరచాలా, లేదంటే ఎవరైనా రావచ్చు పోవచ్చా?
లేదు లేదండి, ఓన్లీ మంత్లీ ఇస్తామండి. డే డే వైజ్ మేము ఇవ్వమండి, ఓన్లీ మంత్లీ ఇస్తాము. మంత్లీ వాళ్ళ దగ్గర ఆధార్ కార్డ్స్ మొత్తం మా దగ్గర ప్రూఫ్ మొత్తం తీసుకున్న ఫోన్ నెంబర్, డాడీ ఫోన్ నెంబర్ మొత్తం ఫోన్ నెంబర్ తీసుకుని ఇస్తామండి మేము.
అయితే ముఖ్యంగా అయితే హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్నటువంటి I T, non I T students ఎవరైతే ఇష్టపూర్వకంగా ఉంటున్నా ఇది మా ఇష్టం అంటూ కూడా కొంతమంది నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. దాని పట్ల ఈ కోలివింగే మంచిదా, లేదంటే మెన్స్ లేక గర్ల్స్ హాస్టలే మంచిదా అని మీ దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
అది వాళ్ళ ఇష్టం అండి, మన ఇష్టం కాదు కదా, అది వాళ్ళ ఇష్టం. వాళ్ళు వాళ్ళు ఇద్దరు కలిసి ఒక ఎక్కువ ఉండాలనుకుంటారు. లాడ్జీలు ఓయో రూములు ఎక్కువ పడతాయి. ఇక్కడ కోలివింగ్ ప్లేస్ అయితే రేటు తక్కువ పడుతుంది. వాళ్ళకి అనుకూలంగా వాళ్ళ అనుకూలం వాళ్ళు చూసుకుంటున్నారు. దాన్ని బట్టి వస్తున్నారు మన దగ్గర. మన మనకు లేకపోతే మన దగ్గర సపరేట్గా ఉండాలని అట్లా కూడా ఏమి ఉండదు కదా. వాళ్ళు ఇద్దరు కలిసే ఉండాలి. జెంట్స్ ఒక దిక్కున, లేడీస్ ఒక దిక్కున ఎందుకు ఉంటాం లేమని చెప్పి వాళ్ళు ఇప్పుడు బజార్ల తిరిగే బజార్ల అంటే మామూలుగా అయితే కుప్పలు కుప్పలు తిరుగుతుంటారు. దాని బదులు ఎందుకు ఇక్కడ శుభ్రంగా ఇక్కడ ఏమైతే నీట్గా ఉంటుంది, ఇక్కడ ఉండొచ్చు అని చెప్పి వస్తున్నారు వాళ్ళు. మేము ఇద్దరు ఆధార్ కార్డులు పర్ఫెక్ట్ తీసుకొని మాకు ఇలాంటి ఇప్పటికైతే ఇప్పటికైతే మాకు ఇలాంటి ఎలాంటి ఏం జర ఇదేం లేదండి, బ్రహ్మాండంగా జరుగుతుంది ప్రస్తుతానికైతే. ఉన్న నలుగురు ఐదుగురైనా కూడా ఉంటారు, ఒక నాలుగు నెలలు ఉంటారు, మళ్ళీ వెళ్తారు, మళ్ళీ కొత్త వస్తుంటారు, మళ్ళీ వెళ్తూ ఉంటారు. వాళ్ళే కంటిన్యూ కూడా ఏమి ఉండరు. వాళ్ళు మ్యారేజ్ చేసుకునే దాకా ఉంటారు, మ్యారేజ్ మ్యారేజ్ కుప్పించేందుకు మళ్ళీ వెళ్ళిపోతుంటారు.
అయితే ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఇటు I T కావచ్చు, నాన్ IT students కావచ్చు, కేవలం తన ఇష్టపూర్వకంగా అంటే వారి ఇష్టపూర్వకంగా మాత్రమే మేము వాళ్ళని అనుమ అనుమతిస్తున్నాం, లేకపోతే మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఎటువంటి ఉత్పన్నం కావట్లేదని కూడా నిర్వాహకులు అయితే చెప్తున్నారు. కేవలం రెస్ట్రిక్షన్ మోడ్ అంటే ఈ ఇరవై నాలుగు గంటలు ఉన్నటువంటి సీసీ కెమెరాలో బంధించినటువంటి వాళ్ళను అంటే నియంత్రణ అంటే ఒక ఒక కేర్ టేకర్ గాను ఒక వార్డెన్ షెఫ్ లెక్క వార్డెన్ లెక్క అందరు ఇక్కడ ఉంటారు, వాళ్ళను కేర్ టేకింగ్ గా చూసుకుంటారు. వాళ్ళకి ఇష్టం ఉంటేనే మా దాంట్లో ఉంటారు, లేకపోతే ఉండరు. ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ కూడా అలానే ఉంటాయని చెప్తున్నారు. అయితే అంటే దాదాపు హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్నటువంటి IT employees కూడా ఈ కో లివింగ్ స్పేస్ అనే దాంట్లో అంటే సహోద్యోగి తోటి పనిచేస్తున్నటువంటి సహోద్యోగి కావచ్చు, ఫ్రెండ్స్ ఎవరైనా కూడా ఉండడానికి వాళ్ళకి ఎందుకు ఇష్టపడుతున్నారని మనకి ఇప్పటికైతే తెలియని పరిస్థితి. కో లివింగ్ పీజీస్ హాస్టల్ కావచ్చు, మెన్స్ ఉమెన్స్ కావచ్చు, అంటే వాళ్ళు కలిసి ఉంటారా ఉండకపోవచ్చు అనేది వాళ్ళ ఇష్టం కదా, అది ఎలా చూస్తారు మీ మీ ఊహలో?
సో జనరల్గా ఇప్పుడు కోలివింగ్లో ఒక అన్మ్యారీడే ఉండట్లేదు. నార్మల్ ఇప్పుడు ఫ్యామిలీస్ ఉంటారు కదా, ఫ్యామిలీస్ కూడా వచ్చినప్పుడు కొందరు ఇప్పుడు ఎవరికైనా ఫ్యామిలీకి రూమ్ దొరకలేదు అనుకో, రూమ్ దొరకని వాళ్ళు కూడా ఫ్యామిలీస్ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లలతో సహా అట్లా ఉంటున్నారు. సో పాజిటివ్గా వాడుకుంటే వాళ్ళు పాజిటివ్గా వాడుకుంటే వాళ్ళు, నెగిటివ్ ప్రచారం ఇట్లా ఉంటుంది. అది ఇండివిజువల్ గర్ల్స్ హాస్టల్ అయినా ఉంటుంది, ఇండివిజువల్ మెన్స్ హాస్టల్ అయినా ఉంటుంది. సో ఒకటే ఏంటంటే ఉన్న వాళ్ళు వాళ్ళ లిమిట్లో వాళ్ళు ఉంటే, ప్లస్ వచ్చిన వాళ్ళ దగ్గర మనం అన్ని ప్రూఫ్స్ కలెక్ట్ చేసుకొని నీట్గా పెట్టుకుంటే రికార్డ్స్ ఉంటే ఏ ఇష్యూ ఉండదు. ఎందుకంటే మాదాపూర్లో పోలీసు కంపల్సరీ వస్తారు, ఎవ్రీ మంత్ పోలీసు వాళ్ళు వస్తారు, చెక్ చేస్తారు. నార్మల్ అంటే ఆ పోలీసు అటాచ్మెంట్ అయితే ఉంది, వాళ్ళు ఏం పోలీసులు రాకుండా అయితే ఏం ఉండట్లేదు. సో కాబట్టి పెద్ద ఇష్యూస్ అయితే ఏం లేవు కోలివింగ్ వల్ల.
అయితే చెప్పండి సార్, ఇప్పుడు బాయ్స్ కానీ గర్ల్స్ కానీ పెళ్లి కాక ముందు అంటారు అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత కలిసి ఉండొచ్చు అని చెప్పేసి దాదాపు అన్ని దాదాపు అన్ని కోర్టులు కూడా చెప్పేసినటువంటి పరిస్థితి. కేవలం వాళ్ళ ఇష్టపూర్వకంగానే ఉంటున్నాం లేదా మాకు ఎటువంటి ప్రాబ్లం లేదంటూ కూడా కొంతమంది చెప్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు అంటే ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు ఫ్రెండ్షిప్లో ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు, తర్వాత భరించాల్సిన సీక్వెన్సెస్ అంటే ఆ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి కదా, దాన్ని ఎలా?
వాళ్ళ ఇష్టం అది. సి ఇప్పుడు అది కోర్టులు ఏం ఫ్రీడమ్ ఇచ్చినాయో ఫ్రీడమ్ మిస్యూజ్ చేస్తే రోజు చూస్తున్నాం న్యూస్లలో, మిస్యూజ్ చేసిన తర్వాత ఏమవుతుంది అనేది. కాబట్టి ఏదైనా ఎనీథింగ్ ఒక లిమిట్లో ఉంటే ఏదైనా బాగానే ఉంటుంది. కాబట్టి పోలీస్ ఏం పర్మిషన్ ఇచ్చినా కోర్టు ఏం పర్మిషన్ దాన్ని ఆ లిమిట్ వరకు వాడుకుంటే ఎటువంటి ఇష్యూ లేదు.
ఎవరు కూడా అంటే ఇటు మెన్స్ కావచ్చు, ఉమెన్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, వాళ్ళ పరిధిలో వాళ్ళు ఉంటూ కేవలం వాళ్ళు వచ్చిన పని చూసుకుంటూ ఎక్కడ ఏ లిటిగేషన్స్ లేకుండా ఉంటే కూడా వాళ్ళకే మంచిది, వాళ్ళ భవిష్యత్తు తరాలకు కూడా ఇదే సమాధానం చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా ఇటు గర్ల్స్ కావచ్చు, బాయ్స్ కావచ్చు, వచ్చిన పని చూసుకుంటూ కేవలం హాస్టల్ ఫెసిలిటీస్ కోసం మాత్రమే వస్తే తప్ప మేము అనుమతిస్తాం తప్ప వేరే ఇతర కారణాలకు ఏమైనా చెప్తే ఒకటి రెండు రోజులు చూస్తాం, తర్వాత మేము బయటికి పంపించేస్తామంటూ కూడా నిర్వాహకులు చెప్తున్నటువంటి పరిస్థితి.
హైదరాబాద్లో ఎక్కడ చూసినా co living co living co living, ఒకే రూమ్ లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి, ఇదే ఇప్పుడు కొత్త ట్రెండ్. అయితే మనం జీవితంలో ఎప్పుడో ఒకసారి హాస్టల్ చూస్తుంటాం, లేదంటే ఒక రోజు పడుకునేటువంటి గదులు చూస్తుంటాం, అంటే సత్రాలు చూస్తుంటాం, లేకపోతే చిన్న చిన్న రూమ్స్లలో లాడ్జ్లలో చూస్తుంటాం. కానీ ఇది కాదు. కాకపోతే హైదరాబాద్లో ఉన్నటువంటి అందరూ పనిచేసేటువంటి I T, non I T employees కూడా కొత్త నయా ట్రెండ్ అయితే ఫాలో చేస్తున్నారు. అదే కో లివింగ్ స్పేస్. అంటే ఒకటే రూమ్ లో వారికి తెలిసినటువంటి దోస్త్ అంటే మిత్రుడు కావచ్చు, అమ్మాయి లేదా అబ్బాయితో పాటు ఉంటున్నటువంటి పరిస్థితి. అయితే దాంట్లో ఆ ఆ వ్యవస్థలో ఉన్నటువంటి చాలా మంది కూడా అనేక తప్పులు చేస్తున్నారు. ఒక కామంలో ఉన్నటువంటి ఈ విషయాలపైన ఎటువంటి లీగల్ లీగల్ యాక్షన్ తీసుకోవట్లేదంటూ కూడా నెటిజన్లు అయితే ఫైర్ అవుతున్నారు. అయితే అమ్మాయి లేదా అబ్బాయి, పెళ్లి కానటువంటి అమ్మాయి లేదా అబ్బాయి ఇటువంటి సంస్కృతిని, చెడు సంస్కృతిని కూడా ఎవరు అవలంబించొద్దంటూ కూడా నెటిజన్లు అయితే కామెంట్ చేస్తున్నారు. అయితే హైదరాబాద్ లో చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని I T, non I T కంపెనీలో పనిచేసినటువంటి అమ్మాయి ఆడ మగ ఈ ఇటువంటి కొత్త ట్రెండ్ అయితే సెట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే దాదాపు హైదరాబాద్ లో చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని హాస్టల్స్ కూడా ఇదే ట్రెండ్ ని ఫాలో చేస్తున్నటువంటి, అంటే అటు మెన్స్ కావచ్చు ఇటు ఉమెన్స్ కావచ్చు, వారికి ప్రత్యేకంగా ఒక స్పెషల్ రూమ్ తో పాటు high wifi high hygienic food తో మేము సప్లై చేస్తాం. వారు అమౌంట్ కూడా వారికి నచ్చినటువంటి అమౌంట్ కూడా మేము సెట్ చేసి వాళ్ళని ఆ పీజీస్లలో మేము ఇన్వైట్ చేస్తే ఎవరు కూడా రావట్లేదు. అదే కో లివింగ్ స్పేస్ అయితే జనాలు దానికి ఎంకరేజ్ అవుతున్నారు, దానికి అలవాటు పడుతున్నారంటూ కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే పెళ్లి కానటువంటి అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఇటువంటి కార్యకలాపాలు వారు చేస్తున్నటువంటి పనులు చూస్తే వికారంగా ఉంటున్నాయి. దాదాపు వారు చేస్తున్నటువంటి పరిస్థితి ఏ రకంగా ఉంటాయి అని కూడా నెటిజన్లు అయితే విర్ అంటే విరుచుకు పడుతున్నారు. అయితే ముఖ్యంగా ఎక్కడో ఏ ఊర్లో నుంచి చదువు మీద పేరు చదువు మీద కావచ్చు, ఉద్యోగం పేరు మీద వస్తున్నటువంటి పరిస్థితిలో వీరు ఇలాంటి కార్యకలాపాలు ఒక ఒక వాళ్ళ నైతిక విలువలను కూడా కుంగలో తొక్కేసినటువంటి బాధ్యత రహితంగా వాళ్ళు ఉంటున్నారు. ఆ నైతిక బాధ్యత వహించాల్సిన పేరెంట్స్ కూడా వాళ్ళు ఆ చెప్పుడు మాటలు వింటూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారని కూడా చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా హైదరాబాద్ లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఇదే ట్రెండ్ నడుస్తుంది. దీన్ని కూడా యూత్ అంతా కూడా అంటే యూత్ అంతా కూడా ఆకర్షితంగా చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే దీన్ని ఎంత చెడుగాను ఇటు మంచిగాను వాడుకున్నప్పటికీ ఎవరైతే అవసరాల కోసం అంటే హాస్టల్ నిజంగా అవసరం ఉందని చెప్తే మేము ఇస్తాము, దాన్ని వాళ్ళు ఏ విధంగా యూజ్ చేసుకుంటారనే వాళ్ళ ఇష్టం అంటూ కూడా నిర్వాహకులు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే హాస్టల్లో జాయిన్ అప్పుడు అంటే మా కో లివింగ్ కావచ్చు, మా హాస్టల్ మెన్స్ కావచ్చు, ఉమెన్స్ కావచ్చు, లివింగ్ లో జాయిన్ అయిన తర్వాత కంపల్సరీగా వాళ్ళ ఆధార్ కార్డు, కమ్యూనికేషన్ లో ఉన్నటువంటి Aadhaar card, PAN card, voter card తో పాటు పేరెంట్స్ బయోడేటా, పేరెంట్స్ ఫోన్ నెంబర్లు కూడా తీసుకుంటాం. ఏదైనా తప్పు జరిగితే మేము నియర్ బై పోలీస్ దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో కూడా వారి మీద కంప్లైంట్ చేసే అధికారం మాకు ఉంటుంది. కాబట్టి అన్ని లీగల్ రైట్స్ ఉంటాయి కాబట్టి మేము నిరంతరం twenty four into by seven camera C C కెమెరాలతో వారిని నిర్ధారి అంటే నిఘాలో ఉంచి కూడా మేము ఇటువంటి స్ట్రిక్ట్ రూల్స్ ని కూడా ఫాలో చేస్తున్నాం. తెలియని వారిని కూడా మేము ఎటువంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా చేయమంటూ కూడా నిర్వాహకులు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ కో లివింగ్ స్పేస్ కావచ్చు, మెన్స్ ఉమెన్స్ సంబంధించినటువంటి హాస్టల్స్ స్టేయింగ్ కావచ్చు, దీన్ని ఎంతగానో ఆదరిస్తున్నటువంటి యువత చెడు దారిన పట్టకుండా కూడా ఎంతో మంచిగా యూజ్ చేసుకోవాలి. దీన్ని ఒక మంచి కేవలం ఆలోచనగా యూజ్ చేసుకోవాలి. అటు దాంట్లో పెళ్ళైన వారు ఉంటారు, పెళ్లి కాని వారు ఉంటారు కాబట్టి పెళ్ళైన వారు కూడా ఉంటారు కాబట్టి దానికి ఎటువంటి ఇబ్బంది కూడా మాకు లేదంటూ నెల నెల రోజులెంబడి అక్కడ నుండి రూమ్ కూడా వాళ్ళకు లభించకపోవడంతో మా లివింగ్ లో ఉంటున్నారు, మా హాస్టల్స్ లో ఉంటున్నారు, మా రూమ్ లో ఉంటున్నారు. వారికి లేని సమస్య వీళ్ళకి ఏంటో అంటూ కూడా నెటిజన్లు అయితే ప్రశ్నిస్తున్న పరిస్థితి. హైదరాబాద్ లో పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కో లివింగ్ స్పేస్ అంటే అది ఎక్కడికైనా మంచిదా కాదా అన్నట్టుగా విభేదాలు అంటే దాదాపు భిన్నాభిప్రాయాలు అయితే మనకు వస్తున్నాయి. మనతో మాట్లాడడానికి ఒక విద్యార్థి అయితే ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరుగుతుంది, అసలు కో లివింగ్ మీద తన అభిప్రాయం ఏంటి. నమస్తే సార్.
నమస్తే.
ఏం పేరు సార్ మీ పేరు?
అశోక్.
ఏం చేస్తుంటారు?
ఎంప్లాయ్.
ఎంప్లాయ్, IT ఎంప్లాయా సార్? ఈ మధ్య కో లివింగ్ స్పేస్ మీద కావచ్చు, అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఉండడం అంటే సహజీవనం అంటారు కదా, అందులో ఏంటి పాజిటివ్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, అసలు ఏంటి అసలు దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
సో పాజిటివ్ నెగిటివ్ అంటే నాకు తెలియదు కానీ, సో డైరెక్ట్గా టు బి ఫ్రాంక్గా అది వాళ్ళ పర్సనల్ ఒపీనియన్. ఉంటారు, కలిసి ఉంటారు, ఓకే, ఉంటే okay. So at last ఫైనల్లో వాళ్ళు ఫేడ్ అవుట్ అవుతే వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చి తర్వాత ఇంట్లో సంథింగ్ ఇప్పుడున్న జరుగుతున్న సిచ్యువేషన్లో రిలేషన్స్ చూస్తున్నాం కదా, మ్యాక్సిమం వన్ వీక్ ఎంజాయ్ చేస్తున్నారు, ఉంటున్నారు. Okay, I'm not telling about పాత రిలేషన్స్ గురించి నేను ఏం చెప్పట్లే. ఇప్పుడున్న రిలేషన్స్ అయితే ఫేడ్ అవుట్ అయితే అవుతున్నాయి. సో మ్యాక్సిమం వాళ్ళు అయితే maximum ten to fifteen days మంచిగా ఉంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, తిరుగుతున్నారు, తింటున్నారు, వాళ్ళ పర్సనల్ థింగ్స్ అన్నీ చూసుకుంటున్నారు. సో వాళ్ళిద్దరికీ సెట్ కాదు అన్న టైంకి సో ఫేడ్ అవుట్ అవుతున్నారు. సో నా పర్సనల్ ఒపీనియన్ అయితే కోలింగ్స్ అనేది కరెక్ట్ కాదు.
అయితే ముఖ్యంగా ఇటు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, అంటే వాళ్ళ వాళ్ళ ఇష్టాలు తెలుసుకున్న తర్వాత ఎవరి దారిన వాళ్ళు పోతున్నారు కదా. ముఖ్యంగా మన సొసైటీలో, మన తెలుగు సొసైటీ మనం ఎంత సాంప్రదాయంగా ఉంటాం కదా, అయితే ఈ కో లివింగ్ ఉండాలంటారా ఉండారా ఉండాలంటారా ఉండొద్దంటారా?
సో బేసికల్లీ ఇప్పుడు కోలివింగ్ లేకపోయినా కూడా వాళ్ళు పర్సనల్గా వేరే ఇప్పుడు ఫ్లాట్ తీసుకుని రూమ్ తీసుకుని ఉంటారు, అది వాళ్ళ పర్సనల్ ఒపీనియన్. సో నా ఒపీనియన్ వచ్చేసి కోలివింగ్ లేకపోతే బెటర్ అని నా ఒపీనియన్.
అయితే రానున్న జనరేషన్ అంటే జీ జనరేషన్ అనే జనరేషన్ చాలా ఫాస్ట్గా సూపర్ ఫాస్ట్గా అయితే వస్తుంది. అయితే నైంటీస్ నైంటీస్ జనరేషన్కి ఇటువంటి కార్యకలాపాలు అంటే దాదాపు చెయ్యరనే వాళ్ళు నమ్ముతారు. అయితే ఈ జనరేషన్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏందన్న ఈ జనరే ఈ ఫాస్ట్ జనరేషన్కి?
ఇప్పుడున్న జనరేషన్ నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, సో రిలేషన్లోకి వెళ్ళకూడదని నా ఒపీనియన్. రిలేషన్లోకి వెళ్తే ఇటువంటివి జరుగుతాయి. సో ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు అంటే వాళ్ళ థింగ్స్ మ్యాచ్ అవ్వకపోతే గొడవలు జరుగుతున్నాయి. సో వేరే థింగ్స్ కూడా జరుగుతున్నాయి. అది ఇప్పుడు సొసైటీలో జరి జరిగే డైలీ చూస్తున్నాం కదా న్యూస్లో, మేబీ ఇన్స్టాలో ఎక్కువ వస్తున్నాయి కదా. సో
అయితే ఇది సగటు విద్యార్థి కావచ్చు, మెన్స్ హాస్టల్లో ఉన్నటువంటి అబ్బాయిల బాధ. అయితే స్టూడెంట్స్ ఎవరైనా కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అటు IT non IT employees కావచ్చు, కేవలం వాళ్ళ ఇష్టానికి మాత్రమే ఉంటున్నారు. దాన్ని ఎవరు అపోజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఎవరు కూడా అపోజ్ చేయరు కూడా. ఎందుకంటే వాళ్ళ ఇష్టానుసారంగా ఒక అబ్బాయి ఒక అమ్మాయి పెళ్లి కానప్పుడు తెలిసినప్పటికీ కూడా వాళ్ళ ఇష్ట ఇష్టాలతో పాటు ఉంటున్నారు. అది కూడా కొద్ది సమయం పాటే, అది దాదాపు ఒకటి రెండు నెల మూడు నెల లేకపోతే ఆరు నెలల మించి వాళ్ళు ఉండట్లేదు. అది కాస్త ప్రేమగా మారి దాన్ని చిగురించి ప్రేమగా చిగురించిన తర్వాత వాళ్ళ మధ్యలో గొడవలు విభేదాలు వచ్చిన తర్వాత వారు వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా కూడా దీనికి శాశ్వత పరిష్కారం ఒక దీనికి అడ్డుకట్ట వేయాలంటూ కూడా సగటు విద్యార్థులు అయితే మెన్స్ హాస్టల్ ఉన్నటువంటి విద్యార్థులు కూడా తమ ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one year Masters. U K Law one year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.